క్యాడర్లో జోష్ నింపాలని ఒకవైపు, స్థానిక సంస్థలకు సన్నద్ధం చేయడం మరోవైపు గులాబీ బాస్ kcr వ్యూహాలివి. పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు గులాబీ లీడర్లు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై దృష్టి సారించారు. ఆయా నియోజకవర్గాల్లో స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. ఆ 10 నియోజకవర్గాల్లో క్యాడర్ మారకుండా అప్రమత్తమవుతోంది. అందుకే భారీ సభలకు ప్లాన్ చేస్తోంది. అసెంబ్లీ సెగ్మెంట్లలో బహిరంగ సభలు వర్కౌట్ అయ్యేనా? కార్యకర్తలు మరింత కసితో పనిచేస్తారా? తెలంగాణ భవన్లో ఎలాంటి చర్చ జరుగుతోంది?
పార్టీ బలోపేతంపై kcr ఫోకస్. 10 అసెంబ్లీ సెగ్మెంట్లపై ఆరా. పార్టీ పటిష్టతపై దృష్టి సారించారు గులాబీ అగ్రనేతలు. స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నారు. అందుకే గులాబీ క్యాడర్ను సంసిద్ధం చేయాలని భావిస్తోంది బీఆర్ఎస్. అందుకు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సభలను ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr ఆయా నియోజకవర్గాల ముఖ్య నేతలతో సమావేశమవుతున్నారు. అక్కడ నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై ఆరా తీస్తున్నారు. నియోజకవర్గాల వారీగా సభల తేదీలపై ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. సభలను సక్సెస్ చేసే బాధ్యతలను పలువురు నేతలకు అప్పగిస్తున్నారు. అసెంబ్లీ సెగ్మెంట్లలో భారీ సభలతో క్యాడర్లో జోష్ నింపడంతో పాటు ఎవరూ కూడా పార్టీ వీడకుండా జాగ్రత్త పడనుంది గులాబీ దళం. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే క్యాడర్ను సన్నద్ధం చేయాలని భావిస్తోంది. మరోవైపు ఆయా నియోజకవర్గాల్లోని నాయకులు, కార్యకర్తల్లో ఆత్మస్థైర్యం నింపాలని, వారిలో యాక్టివ్గా పనిచేసే వారికి బాధ్యతలు అప్పగించి లీడర్గా ప్రమోట్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఎక్కువ స్థానాల్లో విజయం సాధించే దిశగా ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తోంది. గద్వాల సభ విజయవంతం కావడంతో ఆ పార్టీ అగ్రనేతలు ఫుల్ జోష్లో ఉన్నారట. దీంతో భద్రాచలం, బాన్సువాడ, స్టేషన్ గన్పూర్, చేవెళ్ల, పటాన్చెరు, జగిత్యాల, రాజేంద్రనగర్, శేర్లింగంపల్లిలోనూ బహిరంగ సభలు నిర్వహించాలని ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అనేక మంది బీఆర్ఎస్ లీడర్లు అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆయా నియోజకవర్గాల్లోని గులాబీ క్యాడర్లో స్తబ్దత నెలకొంది. దీంతో క్యాడర్లో జోష్ పెంచేందుకు చర్యలు చేపట్టిన బీఆర్ఎస్ అచ్చంపేటలో మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో అక్కడ భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్. సెప్టెంబర్ 27న నిర్వహించే పబ్లిక్ మీటింగ్కు ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని నియమించారు. అచ్చంపేటలో గువ్వల బాలరాజు, వర్ధన్నపేటలో ఆరూరి రమేష్, ఆదిలాబాద్లో ఇంద్రకరణ్ రెడ్డి, ముథోల్లో విఠల్ రెడ్డి, సిర్పూర్లో కోనేరు కోనప్ప, హుజూర్ నగర్లో శానంపూడి సైదిరెడ్డి పార్టీ మారారు. దీంతో ఆ నియోజకవర్గాల్లోనూ సభలు పెట్టేందుకు ప్లాన్ చేస్తుంది గులాబీ దళం. ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని ప్రోత్సహించేందుకు రెడీ అవుతోంది. గత పొరపాట్లు పునరావృతం కాకుండా ప్రణాళికలు రూపొందిస్తోంది గులాబీ పార్టీ. ఏది ఏమైనా నియోజకవర్గాల సభలతో కారు స్పీడ్ పెంచబోతోంది.